DoordarshanSaptagiri ప్రేక్షకులకు నమస్కారం. జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం. ప్రతి సంవత్సరం నవంబర్ 14 నుంచి 21 వరకు జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు జరుపుకుంటాం. మరి దానికి ప్రత్యేకంగా మనం ఈరోజు గ్రంథాలయాల ప్రాముఖ్యత ఏంటి, గ్రంథాలయాల్లో మంచి మంచి బుక్స్ గురించి కానీ పుస్తక పఠనం గురించి ఎంతో విలువైన సమాచారం గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. మరి మనతో మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు కుప్పంలో ద్రవిడియన్ యూనివర్సిటీలో లైబ్రరీ సైన్స్ రీసెర్చ్ స్కాలర్గా కె జగదీశన్ గారు ఉన్నారు. మరి వారితో మాట్లాడి మరింత సమాచారాన్ని తెలుసుకుందాం. నమస్కారం జగదీశన్ గారు.
నమస్కారం మేడం.
సార్, మొదటిగా చెప్పండి, ఈ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను అసలు ఎందుకు జరుపుకుంటాం మనం ప్రతి సంవత్సరం నవంబర్ 14 నుంచి 21 వరకు, దాని గురించి.
ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు ఈ గ్రంథాలయ వారోత్సవాలు జరుపుకుంటున్నారండి. దాంట్లో భాగంగానే మన దేశంలో 1968 నుండి ఈ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఇప్పుడు జరిగేది 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు. జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు అంటే గ్రంథాలయాలపైన చదువరులకు, విద్యార్థులకు అవగాహన కల్పించడం కోసం ఏర్పాటు చేయబడ్డాయి. దాంట్లో భాగంగా ప్రతి గ్రంథాలయం, పబ్లిక్ లైబ్రరీలు కానీ, విద్యా విషయ గ్రంథాలయాలు కానీ, యూనివర్సిటీ లైబ్రరీస్ కానీ విద్యార్థులకు అవగాహన కల్పించడం కోసం లైబ్రరీలో ఏమేం ఫెసిలిటీస్ ఉంటాయి, ఎట్లా యూజ్ చేసుకోవచ్చు, కావాల్సిన ఇన్ఫర్మేషన్ని ఏ విధంగా మనం షేర్ చేసుకోవచ్చు అనే విషయాలను వారికి అవగాహన కల్పించడం కోసం ఏర్పాటు చేస్తారు. పిల్లలకి ఈ వారం రోజులు కూడా అనేక కార్యక్రమాలు, అంటే ఎస్ఏ రైటింగ్ కానీ, కాంపిటేటివ్స్, ఎలక్యూషన్స్, డ్రాయింగ్ రైటింగ్స్ రిలేటెడ్గా రీడింగ్ హ్యాబిట్స్ని పెంచడం కోసం కావాల్సిన ప్రతి విధమైన కార్యక్రమాలు కూడా ఈ వారం రోజులు నిర్వహించి వారికి కొన్ని ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే చదువరులను ఇంట్రెస్ట్గా ముందుకు తీసుకురావడం కోసం కొన్ని రీడింగ్కి సంబంధించిన, అంటే రచయితలతో ముఖాముఖి లాంటి కార్యక్రమాలు కూడా గ్రంథాలయాలు నిర్వహిస్తాయి.
జగదీష్ గారు, మరి ఈ గ్రంథాలయ వారోత్సవాలు అనేది ఎవరు నిర్వహిస్తారు?
మన దేశంకి వచ్చేసరికి ఇండియన్ లైబ్రరీ అసోసియేషన్ ఉందండి కలకత్తాలో. వారు మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు. అక్కడ నుండి మిగతా పబ్లిక్ లైబ్రరీలు అన్ని రాష్ట్రాల్లోనూ పబ్లిక్ లైబ్రరీలు, యూనివర్సిటీ లైబ్రరీలు, అకాడమిక్ లైబ్రరీలు అన్నీ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం స్టార్ట్ చేస్తారు. ఈ వారం రోజులు కూడా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఎక్కువగా అసోసియేషన్స్ అన్నీ కూడా చాలామంది రీడర్స్ కొన్ని అసోసియేషన్గా ఉండి లైబ్రరీస్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారండి.
ఈ గ్రంథాలయాల అభివృద్ధికి కృషి చేసిన కొంతమంది పేర్లు తెలియజేస్తారా?
మన భారతదేశంలోనే లైబ్రరీ సైన్స్ అనేది డెవలప్ చేసింది మన రాష్ట్రం నుండి వెళ్ళిందని చెప్పడానికి మనం చాలా గర్వపడాలండి. ముఖ్యంగా అయ్యంకి వెంకటరమణయ్య గారు ఈ గ్రంథాలయాల్ని అభివృద్ధి చేయడం కోసం తన జీవితాన్ని త్యాగం చేశారండి. అనేకమైన కార్యక్రమాలు గ్రంథాలయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం నిర్వహించడం జరిగింది. వారితో పాటు సూరి నరసింహశాస్త్రి గారు, పాతూరి నాగభూషణం గారు, వావిలాల గోపాలకృష్ణయ్య గారు, హరి సర్వోత్తమరావు గారు, చిలకమర్తి లక్ష్మీ నరసింహరావు గారు దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా అనేక మంది వారు కృషితో ఎంతో ఇప్పటి వరకు లైబ్రరీలు ముందుకు రావడం జరిగిందండి.
న్యూ ఎడ్యుకేషన్ 2020లో గ్రంథాలయాల పాత్రత ఎంతున్నది?
గతంలో పబ్లిక్ లైబ్రరీలు మాత్రమే అన్నట్టుగా ఉండేదండి. జనాలకి ఏంటంటే పబ్లిక్ లైబ్రరీకి వెళ్ళాలి, బుక్స్ ఏమైనా కొనుక్కోవాలి, చదువుకోవాలి, లేదంటే రీడింగ్ హ్యాబిట్ అక్కడ నుండి మాకు వచ్చింది అనే ఆలోచనతో ఉండేవాళ్ళు. న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ఏంటంటే విద్యార్థుల్లో లైబ్రరీ మీద అవగాహన పెంచడం, విద్యార్థుల కోసం ప్రతి స్కూల్లోనూ, కాలేజీలోను, యూనివర్సిటీలోనూ కూడా కంపల్సరిగా లైబ్రరీస్ని డెవలప్ చేయాలి, ఏర్పాటు చేయాలి అనే ఉద్దేశాన్ని గట్టిగా చెప్పడం జరిగింది. అదే ప్రకారంగా వారి కోసం అవగాహన కార్యక్రమాలు, ప్రత్యేకంగా కొన్ని క్లాసులు కూడా నిర్వహిస్తున్నారండి. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ప్రకారం ప్రతి విద్యార్థికి కూడా ప్రతి క్లాసులోనూ కూడా వారానికి ఇన్ని క్లాసులు అని మన సబ్జెక్టులు ఏ విధంగా చెప్తామో అదేవిధంగా లైబ్రరీ సైన్స్ను కూడా వారికి బోధిస్తున్నారు.
పిల్లల్లో చదివే అలవాటును పెంచాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి? వాళ్ళు లైబ్రరీకి వచ్చి బుక్స్ తీసుకొని చదవాలి, ఓన్గా కూడా వాళ్ళు బుక్స్ చదివే అలవాటు రావాలి అంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
సాధారణంగా ఇప్పుడున్న అవకాశాలను బట్టి చూస్తూ ఉంటే మనకి డిజిటైజేషన్ వచ్చేసిందండి. పూర్తిగా డిజిటైజేషన్ వచ్చేసింది. పిల్లలకి చదివే ఇంట్రెస్ట్ రావట్లేదు, సమాజం పాడైపోతుంది, వాళ్ళకి జ్ఞానం లేకుండా పోతున్నారు, అవగాహన రావట్లేదు, పెద్దల యందు గౌరవం లేదు, సమాజం అంటే గౌరవం లేదని కొన్ని రకాల మాటలు మనం పెద్దవాళ్ళ దగ్గర నుండి వింటున్నాం. కానీ ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే వారికి కావలసిన జ్ఞానాన్ని మనం ఇవ్వకుండా, వారు చదువుకోవడానికి అవకాశాలు మనం కల్పించకుండా, వారికి ఏ విధమైన జ్ఞానాన్ని, ఏ విధమైన సంస్కారాన్ని మనం నేర్పాలి అనే దాని మీద మనం అవగాహన లేకుండా కేవలం వాళ్ళు చదవట్లేదు, చేయట్లేదు, లేదంటే గౌరవం లేదు, సమాజం పట్ల విధేయత లేదు అని మనం మాట్లాడడం అనేది న్యాయమైంది కాదు, సబబు కాదండి. దానికోసం ఏంటంటే పుస్తకాలు చదవడం వల్ల జ్ఞానం ఏర్పడుతుంది. మన గతం నుండి కూడా ఇవి వింటూనే ఉన్నాం. మన పెద్దవాళ్ళు, మేము గ్రంథాలయంకి వెళ్ళేవాళ్ళం, పలానా బుక్స్ చదివేవాళ్ళం, పెద్ద బాల శిక్ష చదివేవాళ్ళం, లేదంటే కాశీ మజిలీ కథలు చదివేవాళ్ళం అని చెప్పి చందమామ కథలు చదివేవాళ్ళు, ఇవన్నీ చెప్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఆ రోజు చదవబట్టి కావలసిన జ్ఞానాన్ని సముపార్జించగలిగారు. ఈరోజు మనల్ని ఇలా తీర్చిదిద్దగలిగారు. అట్లాగే మన పిల్లల్ని కూడా, ముందు తరాలని కూడా మనం ఖచ్చితంగా వారికి అవగాహన కల్పించాలి. పుస్తకం చదవడం వల్ల వచ్చే జ్ఞాన వృద్ధి ఏ విధంగా ఉంటుంది అనేది అవగాహన కల్పించాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం, పిల్లలు సెల్ ఫోన్ పట్టుకోనో లేదంటే వీడియో గేమ్స్ పట్టుకోనో ఇతర గ్యాడ్జెట్ పట్టుకోనో ఆడుకోవడం మీద ఉన్న శ్రద్ధ బుక్ చదవడం మీద ఉండట్లా. అంటే జనరేషన్ గ్యాప్ అని మనం అనొచ్చు, దాన్ని కాదని అనట్లేము. కానీ జ్ఞాన సముపార్జన కోసం విద్యార్థి దశలో చదువుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది దాన్ని ఖచ్చితంగా వారు నేర్చుకునే విధంగా మనం తయారు చేయాలి. అప్పుడు మనం ఏం చేయాలంటే వారికి చదువుకోవడానికి కావాల్సిన అవకాశాలను కల్పించాలి. అంటే పుస్తకాలను ఎక్కువగా అందుబాటులో పెట్టడం, దానివల్ల ఉపయోగం ఏంటనేది పిల్లలకి మన తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ వారికి నేర్పించడం చేయాలి. వీలైతే మీ ఇంట్లో ఒక రీడింగ్ రూమ్ని ఏర్పాటు చేయండి. మీ అవకాశాన్ని బట్టి ఒక రీడింగ్ రూమ్ని పెట్టి పిల్లలతో పాటు మీకు అవకాశం ఉన్నప్పుడు వారితో కూర్చొని మీరు కూడా ఏదో బుక్ చదువుకుంటూ ఉంటే దాంట్లో ఉన్న జ్ఞానం ఏంటనేది మనం వారికి ప్రాక్టికల్గా నేర్పిన వాళ్ళం అవుతాం. ఈ విధంగా చేయడం వల్ల భావితరాలను జ్ఞానవంతులుగా మనం తీర్చిదిద్దగలిగిన వారం అవుతాం.
ఈ మధ్య కాలంలో డిజిటల్ లైబ్రరీ అనే మాట ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది, మరి దాని గురించి మీరేమంటారు?
ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ అనేది విపరీతంగా అభివృద్ధి చెందిందండి. గత 50 సంవత్సరాలలో టెక్నాలజీ అనేది చాలా ముందుకెళ్ళింది. దీని అన్నిటినీ మనం తప్పుపట్టడానికి లేదు. ఈరోజు పుస్తకమే చదవాలి అనేది లేదు. లైబ్రరీ సైన్స్ అనేది పుస్తకంతో పాటు, అంటే మనం ఫస్ట్ ఒక నేల మీద రాసే పరిస్థితి నుండి పుస్తకాలు డిజిటైజేషన్ వరకు, మన వీడియో కాన్ఫరెన్స్ల వరకు మనం ఈరోజు వచ్చామంటే ఆ టెక్నాలజీని మనం నేర్చుకోవడం వల్లనే రాగలిగాం. దాంట్లో భాగంగానే డిజిటైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. పుస్తకం దగ్గర ఆగిపోమని మేము చెప్పట్లేదు, కానీ పుస్తకాలతో పాటు డిజిటైజేషన్ కూడా నేర్చుకోండి, చదవడం మీద ఇంట్రెస్ట్ చూపించండి. ఇప్పుడు మనకి లైబ్రరీలు సాధారణంగా 5 రకాలుగా, 5 జనరేషన్లుగా మనం చెప్తాం. దాంట్లో మొదటిది ప్రాథమిక లైబ్రరీలు, రెండోది ఎలక్ట్రానిక్ లైబ్రరీలు, మూడవది డిజిటల్ లైబ్రరీలు, 4 వర్చువల్ లైబ్రరీలు, ఐదవది హైబ్రిడ్ లైబ్రరీస్. ఈ 5 జనరేషన్లో కూడా ప్రాథమిక లైబ్రరీల్లో కేవలం పుస్తకాల మీద, పేపర్ల మీద డిపెండ్ అయ్యి ఉండేవాళ్ళు. ఎలక్ట్రానిక్ లైబ్రరీలు అంటే సీడీలు, డివిడీలు చూసుకుంటూ దాని మీద అవగాహన పెంచుకునేవాళ్ళు. వర్చువల్ లైబ్రరీలు మనం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమాచారాన్ని సేకరించే విధానాన్ని లైబ్రరీలు తీసుకొచ్చాయి. అట్లాగే హైబ్రిడ్ లైబ్రరీస్ వీటన్నిటిని కూడా క్రోడీకరించి ఈరోజు పేపర్లెస్ లైబ్రరీస్గా మనకి ప్రపంచంలో చాలా లైబ్రరీలు పేపర్లెస్గా కూడా ఉన్నాయి. ఈ డిజిటైజేషన్ని మనం అలవాటు చేసుకోవడం కూడా చాలా అవసరం. సమాజంలో వెనకబడిపోయే టెక్నాలజీ తెలియకుండా వెనకబడిపోయే పరిస్థితులు మనం ఉండకూడదు. కానీ దాన్ని కూడా మనం అలవాటు చేసుకుంటూ టెక్నాలజీ ద్వారా ఇంకా కొంచెం ముందుకి, అంటే స్పీడ్గా వెళ్ళే మన పరిస్థితుల్ని కల్పించుకోవడం కూడా చాలా అవసరం. ఈ డిజిటైజేషన్లో మనకి నేషనల్ లైబ్రరీ వారు, అట్లాగే ప్రభుత్వం వారు, హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ మంత్రిత్వ శాఖ, వీళ్ళందరూ కూడా డిజిటల్ లైబ్రరీ ఆఫ్ ఇండియా అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనూ డిజిటల్ లైబ్రరీలు వారు సొంతంగా ప్రిపేర్ చేసుకుంటున్న భాగంగా మన దేశంలో డిజిటల్ లైబ్రరీ ఆఫ్ ఇండియా అనే ఒక ప్రోగ్రామ్ను ఐఐటి ఖరగ్పూర్ వారు నిర్వహిస్తున్నారు. ఇది మనకి NDLI app అని మనకి ఇప్పుడు ప్లే స్టోర్లో కూడా దొరుకుతుంది. ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే మనకి ఎన్నో పుస్తకాలు కానీ, లేదంటే వీడియోలు కానీ, జర్నల్స్ కానీ, న్యూస్ పేపర్లు కానీ, మ్యాగజైన్లు కానీ అన్నీ కూడా మనం ఎంతో డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన వాటిని కూడా ఉచితంగా మనం చదువుకోవచ్చు. కాపీ రైట్స్ని కూడా ఆ గవర్నమెంటే కొని వారి దగ్గర నుండి అవి మనకు ఉచితంగా అందిస్తున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ తెలియకపోవడం వల్ల మనం చాలామంది కావాల్సిన పుస్తకాలని ఎక్కువ కాస్ట్ పెట్టి కొనలేక చదవడం మానేసిన పరిస్థితులు కూడా మనం పబ్లిక్లో చూస్తున్నాం. బుక్ కాస్ట్ పెరిగిపోయింది, పేపర్ కాస్ట్ పెరిగిపోయింది, దానివల్ల మేము చదవలేకపోతున్నాము, దానికంటే మేము టీవీ చూస్తున్నాం, యూట్యూబ్ చూస్తున్నాం అని చెప్పేసి మనకి సంబంధం కావాల్సిన విషయం కంటే కూడా అనవసరమైన విషయాలు ఎక్కువగా మనం దాంట్లోకి కావాలని మనం ఇన్వాల్వ్ అయిపోతున్న పరిస్థితి, అంటే మన పరిస్థితులను బట్టి మనం ముందుకెళ్ళిపోతున్న ఈ విధానాన్ని మనం మానుకొని ఏవైతే మనకి ఇన్ఫర్మేషన్ కావాలో అది ఎక్కడైతే దొరుకుతుందో ఇలాంటివి తెలియాలంటే కంపల్సరీగా లైబ్రరీతో ప్రతి ఒక్కళ్ళు కూడా అనుసంధానమై ఉండటం వల్ల ఈ కార్యక్రమాలు మనం నేర్చుకోగలుగుతాం. లైబ్రరీలు డెవలప్ చేసుకోవాలి, మన మైండ్లో లైబ్రరీకి వెళ్ళాలి, మంచి బుక్స్ అక్కడ ఉంటాయి, లేదా ఒక ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మనకు వెంటనే గుర్తు రావాల్సింది మీ ప్రాంతంలో ఉన్న ఒక లైబ్రరీ. అక్కడ కంప్యూటర్లు ఉంటాయి, అక్కడ బుక్స్ ఉంటాయి, కావాల్సిన జర్నల్స్, మ్యాగజైన్స్ అన్నీ ఉంటాయి. మీకు ఏదైనా లేదు ఇది కావాలి సమాచారం అంటే ఏ లైబ్రరీ అయినా, అంటే ప్రొఫెషనల్గా ఉన్న ప్రతి లైబ్రరీని కూడా మీరు అడిగిన ఇన్ఫర్మేషన్ని అక్కడ లేకపోతే వేరే చోట నుండి అయినా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. అది ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ. ఖచ్చితంగా ఈ విషయంలో మీరు అందరూ కూడా NDLI app వాడడం వల్ల మనం చాలా విషయాలు, చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోగలుగుతాము, ఉచితంగా పొందగలుగుతాము. దీన్ని శ్రోతలందరూ గమనించవలసిందిగా కోరుచున్నాం.
గ్రంథాలయాలకు అంతర్జాలానికి మధ్య తేడా ఏంటి?
అంతర్జాలం గురించి మనం ఎక్కువగా టెక్నాలజీ పెరిగిపోయింది, గ్రంథాలయాల్లో బుక్స్ మాత్రమే ఉంటాయని ఒక అపోహలో ఉండిపోయామండి. గ్రంథాలయం అనేది మన ప్రాథమిక దశ నుండి ముందుగా చెప్పుకున్నట్లుగా 5 జనరేషన్లోనూ టెక్నాలజీ ఎక్కడ అభివృద్ధి చెందితే, ఏ విధంగా అభివృద్ధి చెందితే దాంట్లోకి లైబ్రరీస్ అనేవి ఇంక్లూడ్ అయిపోతూ ఉన్నాయండి. అంటే ఈరోజు డిజిటైజేషన్ వచ్చింది, లేదంటే ఇంకా గూగుల్ కానీ లేకపోతే మనకి వేరే వేరే సోర్సెస్ చాలా ఉన్నాయి కదా అని మనం అనుకుంటున్నాం. ఇవి కూడా లైబ్రరీలో భాగమే. మీరు లైబ్రరీకి వెళ్ళినప్పుడు ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరకలేదు అని ఏ రకంగా మనం పక్క నుండి తీసుకొచ్చుకుంటామో అట్లా ప్రాథమికంగా మన చేతిలో ఉన్న ఒక మొబైల్ని యూజ్ చేసి అక్కడ దొరకని ఇన్ఫర్మేషన్ని మరి వేరే వేరే ఛానల్స్లో కానీ వేరే వేరే ఒక సెర్చ్ ఇంజన్స్లో మనం వాటిని సెర్చ్ చేసుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి. అంటే మనం ఒక లైబ్రరీకి వెళ్తే ఏంటంటే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ డైరెక్ట్గా దొరుకుతుంది. అదే అంతర్జాలంలో వెతికినప్పుడు మీరు ఒకటి అడిగితే దానికి రిలేటెడ్గా ఉన్న 1 లక్ష చూపిస్తాయి. దాంట్లో నుండి మనకు కావాల్సింది వెతుక్కోవడానికి చాలా కష్టం అవుతుంది. అట్లాగే మనం అడిగిన ఇన్ఫర్మేషన్ కాకుండా వేరే వేరే ఇన్ఫర్మేషన్ చూపిస్తూ ఉండడం వల్ల మనం డైవర్ట్ అయిపోతూ ఉంటాం. చాలా సందర్భాల్లో మీరు యూట్యూబ్లో కానీ లేదంటే నెట్లో, ఇంటర్నెట్లో మనం సెర్చ్ చేస్తున్నప్పుడు మనం ఒక ఇన్ఫర్మేషన్ కోసం వెళ్తే అక్కడ వేరే వేరే ఇన్ఫర్మేషన్ ఉంటే దీన్ని మర్చిపోయి వేరే దాంట్లో కూడా కన్వర్ట్ అయిన పరిస్థితులు ఉంటాయి. కానీ లైబ్రరీలో ఎట్లా ఉంటుందంటే మీరు ఏ ఇన్ఫర్మేషన్ అడుగుతారో దాని గురించి మీకు పూర్తిగా అవగాహన కల్పిస్తూ ఆ కావాల్సిన ఇన్ఫర్మేషన్ పర్టికులర్గా మీకు అందించడం జరుగుతుంది.
గ్రంథాలయాలకు చదివే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది అని అంటున్నారు, అది వాస్తవమేనా?
గ్రంథాలయాలకు వచ్చేవారి సంఖ్య తగ్గింది, ఉపయోగించుకునే వాళ్ళు చదువర్లు తగ్గారు అనే మాట చాలా సందర్భం లేని మాట అండి. ఎందుకంటే పెరుగుతున్న జనాభాను బట్టి మనం లైబ్రరీల్ని పెంచడం లేదు. సాధారణంగా చూస్తే యాజ్ పర్ నామ్స్ మనకి ప్రతి ఏరియాకి కూడా 5,000 మంది జనాభా ఉన్న ప్రతి చోట ఒక గ్రంథాలయం కంపల్సరీగా ఉండాలి. గ్రంథాలయ పన్ను రూపాయికి 80 పైసలు పన్ను మన ట్యాక్స్గా గ్రంథాలయాలకు మనం చెల్లిస్తున్నాం. మన ఏరియాలో గ్రంథాలయం ఉన్నా లేకపోయినా ఆ ప్రాంతంలో గ్రంథాలయ పన్ను అని మీరు ఇంటి పన్ను కట్టినప్పుడు ప్రతి ఒక్కరు గమనించుంటారు. దాంట్లో నుండి 80 పైసలు పన్ను మనం కడుతున్నాం. ఈ ట్యాక్స్ ఏదైతే మనకు తీసుకుంటున్నారో వీటన్నిటిని కూడా నిజంగా గ్రంథాలయాలను అభివృద్ధి చేయడం కోసమే ప్రభుత్వం వినియోగిస్తే గ్రంథాలయాలు ప్రతి విద్యార్థి దశ నుండి కూడా పెద్దవారి వరకు కావాల్సిన ప్రతి అవసరాన్ని తీర్చగలిగేవి. కానీ దురదృష్టవశాత్తు గత 30 సంవత్సరాలుగా గ్రంథాలయాల మీద శ్రద్ధ తగ్గిందని చెప్పాలి. అంటే పబ్లిక్కి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మనం షేర్ చేయబోగా వాళ్ళు రావట్లేదని చెప్పేసి మనం అంటున్నాం. ఎక్కడైతే ప్రజలకు ఏ అవసరం ఉంటుందో అవసరాన్ని తీర్చినప్పుడు దాని విలువేంటనేది తెలుస్తుంది. అక్కడ అవసరానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ లేకపోయినప్పుడు ఒకసారి వెళ్ళినప్పుడు లేదు, రెండోసారి వెళ్ళినప్పుడు లేదు, మూడోసారి అక్కడికి వెళ్ళినా కూడా మనకి దొరకదులే అనే ఉద్దేశంతో చాలామంది విద్యార్థులు వెనుతిరిగి ఆ లైబ్రరీ వైపుకి వెళ్ళని పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలా కాకుండా గ్రంథాలయంలో కావాల్సిన పుస్తకాలు, ముఖ్యంగా కాంపిటేటివ్ బుక్స్, జాబుల కోసం చదువుకున్న వాళ్ళు, చదువు మన ఎడ్యుకేషన్ చాలా పెరిగింది, చదువుకున్న వాళ్ళు పెరిగారు, విద్యార్థులు గ్రాడ్యుయేషన్ లెవెల్కి వచ్చిన తర్వాత వారు చిన్ననాటి నుండి కూడా కాంపిటేటివ్ మెథడ్స్లో చదవడం అలవాటు చేస్తే రేపొద్దున వాళ్ళు జాబ్ సాధించుకోవడానికి, ఏదైనా మంచి వృత్తిలో స్థిరపడడానికి అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ మనం కల్పించాలంటే వారికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మనం అక్కడ ఉంచగలగాలి. ముఖ్యంగా బుక్స్ అక్కడ ఉండట్లేదు, ఫర్నిచర్ లేదు, లైబ్రరియన్లు అంటే మనకి ఏవైతే కావాలో మనల్ని మోటివేట్ చేసి మనకు మెంటర్గా అక్కడ కావాల్సిన ఇన్ఫర్మేషన్ షేర్ చేయాల్సిన లైబ్రరియన్లు అక్కడ లేరు. చాలా గ్రంథాలు మన రాష్ట్రంలో 912 లైబ్రరీలు ఉండగా ఈనాడు చాలా ఖాళీలు ఉండిపోయినాయి. అంటే గత 30 సంవత్సరాలుగా లైబ్రరీ సైన్స్ రిక్రూట్మెంట్ అనేది సరైన నోటిఫికేషన్ లేదు. దానివల్ల ఏమవుతుందంటే లైబ్రరీలు కొన్ని మూతపడిపోయాయి, కొన్ని ఇప్పటికీ ఏదో అరకొరగా నడుస్తూ ఉన్న పరిస్థితి. దీనివల్ల పబ్లిక్ వెళ్ళట్లేదు అనేది ఒక అపోహ జనాల్లో క్రియేట్ అయిపోయింది. ఇలా కాకుండా వారికి కావాల్సిన సమాచారాన్ని, వారికి కావాల్సిన వసతులను అక్కడ కల్పించినాడు ఖచ్చితంగా లైబ్రరీలు ఉపయోగపడతాయి, జనం ఉపయోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకోటి దీంట్లో భాగంగా జరుగుతున్నది పబ్లిక్ లైబ్రరీ విషయాలు మనం మాట్లాడుతున్నాం కాబట్టి పబ్లిక్ లైబ్రరీ గురించి చెప్తే ఉదయం 8 గంటలకి లైబ్రరీ ఓపెన్ చేస్తారు, 11 గంటలకు క్లోజ్ చేస్తున్నారు. అట్లాగే మధ్యాహ్నం 4 గంటలకు ఓపెన్ చేస్తే 8 గంటలకి క్లోజ్ చేస్తున్నారు. ఈ మధ్యలోని 11 to 4 గంటలు ఈ మధ్య ఈ ఖాళీని విద్యార్థులు ఏ విధంగా యూజ్ చేసుకోవాలో తెలియక చెట్ల ఉంటే, పుట్ల ఉంటే, పార్కులో ఉంటే తిరుగుతున్న పరిస్థితి మనం టౌన్లో చూస్తున్నాం. గ్రామీణ గ్రంథాలయం అయితే సరే సరే, వారు ఇంట్లో కూర్చొని చదువుకోవడానికి కావాల్సిన ఫెసిలిటీస్ ఇంట్లో లేవు. ఇరుకు ఇళ్ళు. మన రాష్ట్రంలో చూస్తే జనాభా చాలా ఎక్కువ. దీంట్లో భాగంగా ప్రతి ఇల్లు కూడా చిన్న చిన్న ఇళ్ళలో ఎక్కువ మంది నివసిస్తూ ఉండడం వల్ల వారు కావాల్సి కూర్చొని చదువుకోవడానికి కావాల్సిన ఒక రీడింగ్ రూమ్ అనేది సాధారణంగా మన దశలో అసంభవం. కాబట్టి వారు ఎక్కువగా గ్రంథాలయానికి వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. దాంట్లో భాగంగా వారికి అవసరాలని, వసతుల్ని కల్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని కూడా విన్నవించుకుంటున్నాను. అట్లాగే లైబ్రరీలకు వచ్చే విధంగా వచ్చే విద్యార్థులకు కావాల్సిన వసతులు, కావాల్సిన పుస్తకాలను ట్యాక్స్ ద్వారా ఏవైతే ట్యాక్స్ వసూలు చేస్తున్నారో దాన్ని లైబ్రరీల కోసమే వినియోగించవలసిందిగా కోరుతున్నాం. తద్వారా విద్యార్థులు దాన్ని ఉపయోగించుకుంటారు. చిన్ననాటి నుండి వృద్ధాప్యం వరకు కూడా ప్రతి ఏరియాలో కూడా లైబ్రరీని ఉపయోగించుకోవడానికి అవకాశాలు మనం కల్పించిన రోజు సమాజం ఉన్నత స్థితిలో నిలబడుతుంది.
జగదీష్ గారు, మీరు లైబ్రరీ గురించి మాట్లాడుతున్నారు. లైబ్రరీకి రావాలి అంటే ముందు ప్రతి ఒక్కరిలోనూ పుస్తక పఠనం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో పుస్తకాలు అనేది చదవడం చాలా వరకు తగ్గింది. ఎందుకంటే బుక్ ఫెస్టివల్స్ జరుగుతున్నాయి, ప్రతి చోట్ల బుక్స్ కొంటున్నారు, అలా తీసుకెళ్ళి ఇంట్లో పెడుతున్నారు. ఆ చదివే టైం లేకపోవటమో, చదవాలన్న ఇంట్రెస్ట్ లేకపోవటం వల్ల, చదివితేనే కదా లైబ్రరీకి వస్తారు, లైబ్రరీకి వస్తే ఒక బుక్ 4 బుక్స్ కనిపిస్తూ ఉంటాయి. అసలు చదవటం వలన ఎంత హెల్దీ అనేది కూడా మీరు అవగాహన కల్పించండి. బుక్స్ పఠనం అనేది, పుస్తక పఠనం ఎంత మంచి హ్యాబిట్ అనేది.
మానవ జీవితంలో జ్ఞాన సముపార్జన అనేది చాలా ముఖ్యమైన సందర్భం అండి. చిన్ననాటి నుండి పెద్ద వయసు వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు ఇది పూర్తిగా తెలుసు, ఈ విషయంపై నాకు పూర్తిగా అవగాహన ఉన్నది అన్నారంటే వారు అబద్ధం చెప్తున్నట్టే లెక్క. మనం చిన్న విద్యార్థి, ఒక ఉపాధ్యాయుడి విషయం మనం చెప్పుకుంటే ఉపాధ్యాయుడు తాను నేర్చుకుంటూ ఉంటేనే పిల్లలకు చెప్పగలుగుతారు, అది ఏ కాలంలోనైనా. ఎందుకంటే మనం అందుకోలేనంత ఎత్తుకి టెక్నాలజీ నానాటికి అభివృద్ధి చెందుతూ ఉంది. దాంట్లో భాగంగా ఆ టెక్నాలజీ గురించి కానీ, ఆ ఇన్ఫర్మేషన్ని కానీ, మన చుట్టుపక్కల ఉన్న సమాజాన్ని మనం చదవడం అంత చిన్న విషయం కాదు. మనం ఎక్కువగా ఏంటంటే చిన్ననాటి నుండి కూడా మీరు బుక్కే చదువుతారో, డిజిటల్ ఫామే చదువుతారో, ఏదైనా కానీ చదవడం అనేది ఏంటంటే మన చుట్టూ ఉన్న సమాజాన్ని చదువుతున్నామని అర్థం. ఏదో చదువుతున్నాం అనేది కాకుండా ఒక సమాజాన్ని, మన చుట్టూ ఉన్న సమాజాన్ని, మన భవిష్యత్తును మనం ఒక ఇటుకలుగా పేర్చుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చదువు మీద ధ్యాస పెట్టాలి. ఒక విద్యార్థి మాత్రమే పుస్తకం చదవాలి, తనకు సంబంధించిన సబ్జెక్ట్. ఇప్పుడు మనం చాలా కాలం చూసాము, మ్యాథ్స్ కావాల్సిన వాళ్ళు మ్యాథ్సే, అంటే ఎంపీసీ వాళ్ళు అయితే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, సోషల్ వాళ్ళు అయితే పొలిటికల్ సైన్స్, హిస్టరీ, ఇట్లా వేరు వేరు సబ్జెక్ట్ మాకు సంబంధించిన సబ్జెక్ట్ చదువుతాం అనేది కాకుండా సమాజానికి సంబంధించిన పుస్తకాలు, అంటే మన ప్రపంచవ్యాప్తంగా చూస్తే అభివృద్ధి చెందిన దేశాలన్నీ కూడా లైబ్రరీలను అభివృద్ధి చేసుకున్నాయి. ఈనాటికి కూడా వాళ్ళు ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్తో పాటు ఒక పుస్తకం కూడా ఉంటుంది. మీరు చాలా సందర్భాల్లో చూసిన వాళ్ళు ఉంటే ఒకసారి ఆలోచించండి. టూరిస్టులుగా మన ప్రాంతానికి వచ్చిన వాళ్ళని కూడా మనం లోకల్గా కూడా చూస్తూ ఉంటే వాళ్ళు చాలామంది పుస్తకం పట్టుకొని తిరుగుతుంటారు. పుస్తకం హస్తభూషణం అన్నట్టుగా ఈనాటికి కూడా వాళ్ళు మెయింటైన్ చేస్తుంటే, మనకు టెక్నాలజీ పెరిగిపోయింది, మేము ఏదో చదివేస్తున్నాం, మాకు ఏదో తెలుసు అనే ఒక అపోహలో మనం సెల్ ఫోన్ పట్టుకొని అవి ఎక్కడ జర్నీలో ఎక్కడున్నా ఏదో వీడియో చూసుకుంటూ టైంపాస్ చేస్తూ మనం కాలాన్ని గడిపేస్తున్నాం. కానీ అది సమాజంలో మనకు కావలసిన ఇన్ఫర్మేషన్ని అవి ఇయ్యట్లేదు. మనకి అనవసరమైన ఇన్ఫర్మేషన్ అందరినీ కూడా మన బుర్రలో ఎక్కించుకుంటున్నాం. అలా కాకుండా మనకి ఏదైతే కావాలో అది మనం నేర్చుకోవాలంటే ఖచ్చితంగా పుస్తకాల మీద కానీ, ఆ రిలేటెడ్గా ఉండే ఒక అవగాహన కల్పించే పీడిఎఫ్లు కానీ, లేదంటే మీకు ఏదైనా కానీ మీకు ఏం కావాలో, ఏదైతే మన జ్ఞానాన్ని ఇస్తుందో, ఏది మనకి తెలివినిస్తుందో, సమాజాన్ని మనకు అర్థం చేస్తుందో వాటి మీద మనం దృష్టి పెట్టాలని కోరుతున్నాను.
స్వర్ణాంధ్ర 2047 విజన్లో ఈ లైబ్రరీల పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
మనకు 1947లో స్వాతంత్రం వచ్చింది. 2047 నాటికి 100 సంవత్సరాలు పూర్తవుతుంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ 2047 అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారండి. అంటే ఈ 100 సంవత్సరాల్లో దేశం ఏ విధంగా అభివృద్ధి చెందింది అంటే ఈ ఉన్న మిగతా గ్యాప్లో ఈ 2024 నుండి 47 వరకు మనం ఇంకా ఏమేమి సాధించాలని కొన్ని వాళ్ళు థీమ్స్ రెడీ చేసుకొని దాన్ని బట్టి మన ప్రపంచంలో మన స్థాయిని పెంచుకోవాలి, మన దేశం యొక్క విలువను పెంచుకోవాలి అనే ఉద్దేశంతో డాలర్ వాల్యూని కూడా పెంచుకోవాలి, మనిషి యొక్క సాధారణ పరిస్థితి నుండి ఆర్థిక పరిస్థితి మెరుగుపడే స్థాయికి మనం నిలబడాలి అనే ఉద్దేశంతో వికసిత్ భారత్ ఏర్పడడం జరిగింది. దాంట్లో భాగంగానే మన రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర 2047 అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. వీటిల్లో మనకు ముఖ్యంగా లైబ్రరీలకు సంబంధించి ఏం సాధించాలనుకుంటున్నారు, లైబ్రరీ నుండి ఈ వికసిత్ భారత్ నిరూపణ కావాలంటే లైబ్రరీ తరపున ఏం కావాలి అంటే వారు ముఖ్యంగా ఎడ్యుకేషన్ని అందరికీ అందుబాటులోకి, ఉచిత ఎడ్యుకేషన్ను, అట్లాగే ఎడ్యుకేషన్ పర్సంటేజ్ని పెంచాలనేది ముఖ్యంగా వారు ఎదురు చూస్తూ ఉన్నారు. అట్లాగే ఇంటర్నెట్ను, వీడియో కాన్ఫరెన్స్లు కానీ, డిజిటైజేషన్ కానీ వాటన్నిటిని కూడా మనం చాలా ఖర్చు పెట్టుకుంటున్నాం. ఇప్పుడు డిజిటల్ లైబ్రరీ ఇండియా ఖరగ్పూర్ వారు నిర్వహిస్తున్నది కానీ, లేదంటే మనం ఏదైనా ఇన్ఫర్మేషన్ వాట్సాప్ వీటన్నిటిని కూడా మనం కామన్గా ఎంతో కొంత రీఛార్జ్ చేసుకుంటే తప్పించి మనకి ఇంటర్నెట్ అందుబాటులో రావట్లే, మనం ఉచితంగా ఇంటర్నెట్ని పొందట్లేదు. ఇదంతా కూడా గవర్నమెంట్ ఉచితంగా ప్రొవైడ్ చేయడానికి అంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి ఇంటర్నెట్ సెంటర్స్ ఇవి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఫైబర్ నెట్ని ఆంధ్రప్రదేశ్లో మనకి ఇప్పుడు అమలు చేస్తున్నారు. వీటి ద్వారా ప్రతి ఇంటికి కూడా, ప్రతి వ్యక్తికి కూడా ఇన్ఫర్మేషన్ ఉచితంగా షేర్ చేసే విధంగా డెవలప్ చేయాలని చూస్తున్నారు. అట్లాగే విద్యార్థులకు లైబ్రరీలను ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావాలి. అది డిజిటైజేషన్, బుక్ ఫామా ఏదైనా కానీ విద్యార్థులకు లైబ్రరీలు ఖచ్చితంగా ఉపయోగపడాలి. సమాజంలో వారు ముందుకు వెళ్ళడానికి కావాల్సిన ప్రతి అవసరాన్ని తీర్చడానికి కావలసిన విషయాల్ని క్రోడీకరించి ఈ స్వర్ణాంధ్ర 2047 నాటికి ఈ కార్యక్రమాలన్నీ కూడా లైబ్రరీస్ తరపున రీసెర్చ్ని డెవలప్ చేయడం కానీ, ఇన్నోవేషన్ని డెవలప్ చేయడం కానీ, కొత్త కొత్త టెక్నాలజీలను అభివృద్ధి చేసుకోవడానికి కానీ ఈ మధ్యకాలంలో మన సీఎం గారు చెప్పారు, అనౌన్స్ చేశారు చాలా విషయాలు. ఇన్నోవేషన్స్ పెంచండి, మీకు రెమ్యూనరేషన్ లేదంటే మీకు గిఫ్ట్గా, లేదంటే మీకు కొన్ని అవసరమైన వాటిని మేము కల్పిస్తాం ప్రభుత్వం తరపు నుండి అని చెప్పారు. వీటన్నిటికీ కూడా స్వర్ణాంధ్ర 2047 ముఖ్య కారణం. అదేవిధంగా లైబ్రరీస్లో కూడా ఇన్నోవేషన్స్, రీసెర్చ్ వర్క్ కూడా డెవలప్ చేయాలని చెప్పేసి సీఎం గారు ఎంతో ఆశిస్తున్నారు.
లైబ్రరీకి రావాలి, వచ్చి చదవాలి అనేది వాళ్ళకి మీరిచ్చే సలహా ఏంటి? అసలు లైబ్రరీకి చాలామందికి లైబ్రరీ ఇప్పుడున్న పిల్లలకి పార్కులు, సినిమా హాళ్ళు అవి తెలుసు, కానీ లైబ్రరీ అనే మాట వాళ్ళకి తెలీదు. సో వాళ్ళకి అవగాహన కల్పించాలి అంటే గ్రంథాలయాలు ఎలాంటి ప్రమోషనలు చేస్తున్నారు?
గ్రంథాలయాల ప్రమోషన్ అనేది ప్రభుత్వం తరపు నుండి రావాల్సిందండి. ఎక్కువగా రీడర్స్ అయితే చాలా ఎదురు చూస్తున్నారు. చాలా సందర్భాల్లో వారు లైబ్రరీలు మనకి మన చుట్టుపక్కల ఉన్న ప్రతి లైబ్రరీలో, ఇప్పుడు మీరు టౌన్లో చూడండి, లైబ్రరీలో ఎక్కడున్నా కానీ పెద్దగా ఖాళీలు ఏమి ఉండట్లే. అన్ని చోట్ల కూడా స్టూడెంట్స్ ఉంటున్నారు, చదువుకుంటున్నారు, బాగానే ఉంటుంది. విలేజ్ లెవెల్స్లో లైబ్రరీ వాడకం అనేది తగ్గిన మాట వాస్తవం. ఎందుకనంటే వారికి కావాల్సిన అవసరాలను కల్పించకపోవడం వల్ల ఎప్పుడు ఏ టైంలో లైబ్రరీ ఓపెన్ చేస్తారో అనే విషయాన్ని కూడా చాలా సందర్భాల్లో గుర్తించలేని పరిస్థితులు ఉన్నాయి. అంటే ఒక లైబ్రరీని 2-3 చోట్ల ఇన్ఛార్జీలుగా వేసి ఒకరోజు ఇక్కడ ఒకరోజు అక్కడ అనే ఈ కార్యక్రమాలు నడుస్తూ ఉండటం వల్ల లైబ్రరీ ఓపెన్ చేసి ఉంటుందా లేదా అంటే ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతం లైబ్రరీ ఉన్న ప్రాంతం పనిగట్టుకుని, లేదంటే ఒక పని మానేసి ఒక అవసరం కోసం వచ్చినప్పుడు ఆ లైబ్రరీ మూతపడి ఉన్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇలా కాకుండా ప్రభుత్వం చొరవ తీసుకొని లైబ్రరీ నోటిఫికేషన్స్ ఇవ్వడం ద్వారా, లైబ్రరీయన్లు నియమించడం ద్వారా, లైబ్రరీలో వసతులు కల్పించడం ద్వారా రీడర్స్ని ఆకర్షించవచ్చు. అట్లాగే ఈ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఈ లైబ్రరీలను ఆకర్షించడమే. రీడర్స్ని కానీ, విద్యార్థుల్ని కానీ, వృద్ధుల్ని కానీ వారు టైంపాస్ ఎక్కడెక్కడో కూర్చొని టైంపాస్ చేసే బదులు జ్ఞాన సముపార్జన చేసుకోమని వారందరినీ కూడా ఈ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా వారిని అట్రాక్ట్ చేయడం కోసమే ఈ వారోత్సవాలు నిర్వహించబడతాయి. దీంట్లో వివిధ కార్యక్రమాలు కూడా నిర్వహించబడతాయి. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని వినియోగించుకోవడం వల్ల జ్ఞాన సముపార్జన అనేది చాలా ఇంపార్టెంట్. ఊరికే టైంపాస్ మనం ఏదో పార్క్లో కూర్చున్నాము, ఎక్కడో కూర్చున్నాము అనే కాకుండా అంతకంటే ముఖ్యమైన పుస్తకాల్లో కూర్చోవడం వల్ల ఆ ఆనందం, ఆ తృప్తి వేరే ఉంటుంది.
కొత్తగా గ్రంథాలయ పరిషత్ చైర్మన్గా శ్రీ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు నియమితులయ్యారు కాబట్టి ఆయన గురించి తెలియచెప్పండి.
రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్గా కొత్తగా నియమితులైన కోటేశ్వరరావు గారికి శుభాకాంక్షలండి. ఈ గ్రంథాలయ పరిషత్ చైర్మన్గా మీరు ఇప్పుడు వచ్చారు. గత నాలుగు దశలుగా మీరు వికలాంగుల పరిషత్కి అనేకమైన సేవలు చేశారని విన్నాము, మేము చూసాం కూడా. దాంట్లో భాగంగా వారికి ఎంతో గౌరవం తీసుకొచ్చారు. వికలాంగులు అంటే ఒక సమాజంలో ఉన్న చిన్న చూపును పోగొట్టి వారు దివ్యాంగులు మాత్రమే కాదు, ప్రత్యేక అవసరతలు కలిగిన వారు ప్రత్యేక విషయాన్ని వారిలో ఉన్నదన్నట్టుగా సమాజానికి చూపించారు. ఈరోజు సమాజంలో ఒక గౌరవం, గుర్తింపు వారికి దక్కింది. దాన్ని బట్టి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అట్లాగే గ్రంథాలయాలు కూడా నేడు చాలా ఒక చిన్న చూపుకు గురవుతున్నాయి. ఒక అనవసరమైన ఏదో సందర్భం లేనిలాగాను, అవసరం లేనిలాగాను అనేక మంది రాజకీయ ఒత్తిళ్ల ద్వారాను వారి సొంత రాజకీయాల కోసం గ్రంథాలయాలను ఉపయోగించుకొని ఈనాడు పనికిరానివిగా ఒక ముద్ర వేసి పక్కన పడేశారు. అంటే చాలా రాజకీయంగా చూస్తే మనకు వచ్చిన సెస్ని తీసుకెళ్ళి వేరే వేరే పథకాల్లో వాడుతున్నారు. లైబ్రరీలను పక్కన పెట్టేశారు. స్టాఫింగ్ లేదు, ఫర్నిచర్ లేదు, బుక్స్ లేవు. ఇప్పటికీ చాలా అధ్వాన పరిస్థితిలో లైబ్రరీలు ఉన్నాయి. ప్రజలకు లైబ్రరీ చాలా అవసరం అని చెప్పేసి ఎదురు చూస్తున్నా కానీ అవసరాలు కల్పించకుండా సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరు వాడతారులే అనే ఉద్దేశంతో ప్రజల్లోకే కావాలని ఇవన్నీ చొప్పిస్తున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాము. మీ దృష్టి కూడా వచ్చి ఉంటుందండి. దయచేసి గౌరవ రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గారు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని గ్రంథాలయాలకు పూర్వ వైభవం తీసుకొచ్చేటట్లుగా కృషి చేయవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా గత 30 సంవత్సరాలుగా గ్రంథాలయాలకు సరైన నోటిఫికేషన్ లేదు. ఒక విద్యా విషయక కానీ, లేదంటే యూనివర్సిటీల్లో కానీ, పబ్లిక్ లైబ్రరీల్లో కానీ, పాలిటెక్నిక్ కాలేజీలు అన్ని చోట్ల కూడా గ్రంథాలయ పోస్టులు ఖాళీలు చాలా ఉండిపోయినాయి. తద్వారా అక్కడ వారు నిర్వహించేవారు లేకపోవడం వల్ల కావలసిన చదువర్లు కానీ ఒక ఇన్ఫర్మేషన్ కోసం వచ్చిన వారికి కావలసిన ఇన్ఫర్మేషన్ షేర్ చేసే పరిస్థితులు లేవు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని గ్రంథాలయాలకు పూర్వ వైభవం తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.
జగదీష్ గారు, జాతీయ గ్రంథాల వారోత్సవాల్లో భాగంగా మీ మాటల్లో మా ప్రేక్షకులకు.
చదువర్లందరికీ నమస్కారం. చిన్నపిల్లల దగ్గర నుండి వృద్ధాప్యం వరకు కూడా పుస్తకం అనేది చాలా అవసరం. పుస్తకం హస్తభూషణం. ఏదైనా ఒక ఇంటర్నెట్ కానీ ఒక పీడిఎఫ్ కానీ మనం చదవాలంటే దానికి ఒక కరెంట్ కావాలి, ఒక సెల్ ఫోన్ కానీ లేదంటే ఒక గ్యాడ్జెట్ ఏదైనా, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ ఏదైనా అవసరం. కానీ ఒక పుస్తకం చదవడానికి మనకి కరెంట్ లేనప్పుడు కానీ, మనకు అలసటగా ఉన్నప్పుడు కానీ, మనం ఏ పొజిషన్లో కావాలంటే ఆ పొజిషన్లో కూర్చొని చదవచ్చు, పడుకొని చదవచ్చు, నిలబడి చదవచ్చు, మనకి ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఈ ప్రకారంగా మీరు ఏ ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పి అయితే ఆ బుక్ తీసుకుంటారో ఆ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మన మైండ్లో ఉంటుంది. అట్లాగే మనకు ఒక భావుకతని ఈ పుస్తకం ద్వారా కల్పించడం జరుగుతుంది. అదే ఒక వీడియో చూడడం వల్ల ఏంటంటే మన కళ్ళు ఆనందిస్తాయి, చెవులు ఆనందిస్తాయి తప్పించి మనసుకు హత్తుకునే విధంగా ఉండదని చాలామంది చెప్పిన అంశం. దీన్ని దృష్టిలో పెట్టుకుని చదువర్లందరూ కూడా లైబ్రరీ మీద అవగాహన కలిగి ఉండండి. వీలైతే మీ సమాజంలో మీ చుట్టుపక్కల ఉన్న లైబ్రరీకి ఒకసారి దర్శించండి. ఈ వారం రోజుల్లో అక్కడ ఏం జరుగుతుంది, నిజంగా గ్రంథాలయ వారోత్సవాలు అంటున్నారు, పిల్లల కోసం అంటున్నారు, ఇవన్నీ అసలు అక్కడ ఏముంటాయి అని ఒక ఏదో తెలుసుకోవడం కోసమో లేదంటే ఒక ప్రాక్టికల్గా ఏముంటుంది అనేది వారి మీద ఒక విమర్శనాత్మకంగానైనా మీరు అక్కడికి వెళ్ళి చూడండి. అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటో ఒకసారి అవగాహన చేసుకోండి. ప్రతి మీ చుట్టుపక్కల ఉన్న ఒక లైబ్రరీని ఒకసారి దర్శిస్తే ఈ వారం రోజుల్లో మీకు ఒక ఐడియా వస్తుంది. అరే మనం కావాలని ఎక్కడెక్కడో తిరిగిన పుస్తకం మీకు ఇక్కడ దొరికింది, ఇక్కడ ఉన్నదే అనే ఒక ఆలోచన రావచ్చు. మీరు చాలా సందర్భాల్లో ఒక పుస్తకం కోసమో, ఒక ఇన్ఫర్మేషన్ కోసమో, ఒక మ్యాగజైన్ కోసమో, లేదంటే ఇంకేదైనా తెలుసుకోవాలనే ఉద్దేశంతో మీరు వెళ్ళినప్పుడు మీరు టైంపాస్ కోసం ఏ పార్కుల్లోనో ఎక్కడెక్కడో తిరిగే బదులు ఒకసారి మీ ప్రాంతంలోని ఒక లైబ్రరీని దర్శించడం వల్ల మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్, మీ చిన్ననాటి జ్ఞాపకాలను కూడా మళ్ళీ నెమరు వేసుకున్న వాళ్ళు అవుతారు.
అవును
వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను.
జగదీష్ గారు గ్రంథాలయాల గురించి ఎంతో చక్కగా తెలియజేశారండి. అలాగే పుస్తక పఠనం గురించి కూడా ఎంతో చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
నమస్కారం, ధన్యవాదాలు.
చూశారు కదండి, జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా ప్రత్యేక కార్యక్రమం. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. నమస్కారం.